Good morning everybody. దేవునామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు? దేవుని యొక్క మాటలను ధ్యానం చేయటానికి ప్రతిదినము కూడా ఆయన సన్నిధిలోనికి మనం ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద వచ్చి ఆయన మాటలను నమ్మటానికి, వినడానికి, నమ్మడానికి కృప చూపిస్తున్న దేవునికి వందనములు చెల్లిస్తున్నాం. ఈరోజు యాజ్ యూజువల్గా మనందరం కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి ఉన్నాము ఆయన యొక్క మాటలను ధ్యానించుటకు. పరిశుద్ధాత్మని సహాయమును కోరుకుందాం. ముందుగా పదవ అధ్యాయాన్ని, అది I mean నిర్గమకాండం పదవ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతున్నాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మా దేవా, ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మాతో ఏం మాట్లాడనై ఉన్నారో మాట్లాడమని, మా హృదయములను సరిచేయండి, మమ్మలను పరిశీలన చేయమని వేడుకుంటూ క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning. Welcome to the morning meditation. Let us turn our Bibles to the book of Exodus chapter ten. పదవ అధ్యాయంలో మొదటి వచనమును చదువుకుందాం. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లును నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనబరుచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయునట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరచెదను పరిచితిని అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. గత అధ్యాయంలో ఫారో దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఈ వడగండ్లను, తర్వాత మెరుపులను, వర్షమును తగ్గించమని వేడుకోవాల్సిందిగా మోషే అహరోనులను కోరినప్పుడు మోషే వారి పక్షంగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఎప్పుడైతే ప్రార్థించాడో అప్పుడు దేవుడు ఆ వర్షాన్ని, తర్వాత వడగండ్లను వాటన్నింటినీ కూడా నిలిచిపోయేలాగా చేశాడు. ఉరుములను వడగండ్లను వడగండ్లను నిలిచిపోయెను, వర్షం భూమి మీద కురియుట మానెను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సూచక క్రియలు లేదంటే ప్లేగ్స్ ఉన్నాయే, ఇవన్నీ కూడా ఒక ఫోర్ టేస్ట్ లాగా, అనగా ఒక శాంపిల్ లాగా లేదంటే సూచన లాగా దేవుడు ఐగుప్తు దేశంలో జరిగించాడు. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో ఈ ఏడవ దూత తన యొక్క పాత్రను ఎప్పుడైతే భూమి మీద చూడండి వాయుమండలం మీద కుమ్మరింపగా, పదహారవ అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రకటన గ్రంథంలో ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమస్తమైన సమస్ సమాప్తమైనది అని చెప్పుచున్న ఒక గొప్ప స్వరం గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను అని రాయబడి ఉంది. ఇది రాబో రాబో రోజులలో జరగబోయే సంగతిని దేవుడు ముందుగా తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ వీరికి ఒక సూచనగా ఈ వడగండ్లను, తరువాత అక్కడొచ్చిన ఉరుములను, వర్షాన్ని పంపించాడు. దీన్ని బట్టి వారు తెలుసుకోవాల్సింది దేవుడైన యెహోవా సర్వభూమి మీద అధికారం కలిగిన వాడు అని. యోబు గ్రంథంలో నుంచి మనం ఇంతకుముందు ముందు ధ్యానం చేసినప్పుడు తన యొక్క ధన నిధులలో నుండి, తన యొక్క నిధులలో నుండి వడగండ్లను పంపిస్తాడు యుద్ధ దినం కొరకు దాచిపెట్టిన వాటిని అని యోబు చెప్పిన సంగతి కూడా చదువుకున్నాం. సో ఈ ప్రపంచంలో ఏది జరుగుతూ ఉన్నా కూడా అన్నీ దేవుని యొక్క అధీనంలోనే ఉంటాయి. He has the supreme control over everything that happens in this world. So ఆయన అధీనంలో మనం ఉన్నప్పుడు ఆయన మాటను నమ్మాలి అనే ఒక కామన్ సెన్స్ కూడా ఫరోకి తన సేవకులకు లేదు. అయితే తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు అని చివరిగా మనం తొమ్మిది తొమ్మిది ముప్పై ఐదులో ముప్పై నాలుగు ముప్పై ఐదులో చదువుకున్నాము. ఇప్పుడు మొదటి వచనంలో మరలా యెహోవా మోషేతో చెప్తూ ఉన్నాడు, నువ్వు ఫరో దగ్గరకు వెళ్ళు అని అంటున్నాడు. Here God gives an additional reason for hardening Pharaoh's heart. తన హృదయాన్ని తాను కఠినపరుచుకున్నాడు అనేది చదువుతాము. ఆ తర్వాత దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచాడు అనే సంగతి కూడా మనం ఇక్కడ చదువుకుంటున్నాము.
తన హృదయాన్ని కఠినపరుచుకున్నందున ఫరో హృదయాన్ని దేవుడు కఠినం చేశాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నది దేవుడు మనం ఒక లెగసీని పాస్ ఆన్ చేయాలి మన యొక్క ఫ్యూచర్ జనరేషన్స్కి. అనగా వంశపారంపర్యంగా మనం మన పిల్లలకు ఆస్తినివ్వాలి. ఆ ఆస్తి ఏంటి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం. మీ దేవుడు, మన దేవుడైన యెహోవా ఈ విధంగా ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించటానికి పది తెగుళ్లను పంపించాడు. అఫ్ కోర్స్ ఇప్పుడు వరకు ఏడు తెగుళ్లను పంపించాడు. ఆ ఏడు తెగుళ్ళ తర్వాత చెప్తున్నాడు, మీ పిల్లలకు మీ మీ కుమారునికి మీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లు తన హృదయమును, అనగా ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును కఠినపరిచాను అని అంటున్నాడు. So this is an extra reason why, additional reason why God hardened Pharaoh's heart. So we have to leave a legacy. This is the desire of the Lord in our lives. మనం మన పిల్లలకు మనం చూచిన వాటిని, విన్న వాటిని తెలియపరచాలి. పేతురు యోహానులు ఒక పుట్టుగుడ్డివాణ్ణి స్వస్థపరిచారు. నాలుగవ అధ్యాయంలో, అపొస్తలుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయంలో వారు ఈ పుట్టుగ్రుడ్డివానిని స్వస్థపరిచినప్పుడు వారికి సమాజ మందిరపు అధికారులు పిలిపించి ఏం చెప్పారు అంటే, పదిహేడవ వచనంలో చూస్తే, ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుష్యులతోనైనను మాట్లాడకూడదని మనం వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. చెప్పుకొని అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదు అని వారికి ఆజ్ఞాపించారు పేతురు యోహానులకి. అప్పుడు పీటర్ ఏం చెప్తున్నాడు చూడండి పంతొమ్మిదవ వచనంలో, అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? దేవుని మాట వినకుండా మీ మాట మేము వినటం న్యాయమా? మీరే చెప్పండి, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అని వారికి ఉత్తరం ఇచ్చారు. కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేము అని చెప్తున్నారు. ఉండలేము అని చెప్పారు. మరలా వెళ్ళి దేవుని నామంలో సువార్తను ప్రకటిస్తున్నారు. ఇక్కడ ఇజ్రాయేలీలకు దేవుడు చెప్తూ ఉన్నాడు, చెప్పమని మోషే ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఏంటంటే, నీ కుమారునికి కుమారుని కుమారునికి ప్రచురం చేయాలి.
ఫారో ఈ విధంగా చేశాడు, ఫారో ఈ విధంగా తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, మీరు కూడా కఠినపరుచుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడు చెప్తున్నాడు, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక యుండునట్లును, నీ జీవితకాలం అంతయు నీ హృదయంలో నుండి తొలగిపో పోకుండా ఉండునట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొను. నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొను. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పించాలి. ఏం నేర్పించాలి? దేవుని ఆజ్ఞలు నేర్పించాలి, దేవుని అందలి భయభక్తులు నేర్పించాలి అని చెప్తున్నాడు. ఇక్కడ ఫారోతో ఫారోను ఏ విధంగా దేవుడు డీల్ చేశాడు అన్న సంగతి, మనం మన హృదయాన్ని కఠినపరుచుకుంటే మన హృదయాన్ని కూడా దేవుడు కఠినపరుస్తాడు. దానికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. సెవెన్ ప్లేగ్స్ వచ్చేసాయి, అయినా కూడా ఫారో యొక్క హృదయం కఠినం చేసుకుంటున్నాడు. అందుచేతనే దేవుడు తన హృదయాన్ని కఠినపరుస్తున్నాడు అని చదువుకుంటున్నాము. ఈ ఎక్సోడస్లో పద్దెనిమిది సార్లు ఈ హృదయ కాఠిన్యము అనగా ఫారో హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, అలాగే దేవుడు తన యొక్క I mean Pharaoh హృదయాన్ని కఠినపరిచాడు అనేది ఎయిటీన్ టైమ్స్ మెన్షన్ చేయబడి ఉంటుంది. సో తాను ఈ విధంగా చేశాడు అన్న సంగతి వీరు ఇజ్రాయేలీలు నేర్చుకోవాలి, వీరు తల్లిదండ్రుల దగ్గర నుంచి వినాలి, ఈ విధంగా మనం చేయకూడదు అన్న సంగతి. అందుకే అవన్నీ కూడా మీరు బోధించాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగుతుంది అని Romans chapter ten verse seventeen చెప్తుంది. అందుకే వారు వినేలాగా మీరు ఈ విషయాలను తెలియపరచాలి. నెక్స్ట్ జనరేషన్కి ఒక లెగసీని మీరు పాస్ ఆన్ చేయాలి అని మోషేతో చెప్తూ ఉన్నాడు. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతనిని చూచి ఇలాగు చెప్పారు, హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చునదేమనగా, హెబ్రీయుల దేవుడగు యెహోవా, the God of Hebrews. Here there is a distinguishing between Jehovah and the Egyptian gods. Now he is distinguishing between Jehovah and the false gods and goddesses of Egypt. So God of Hebrews అని అంటున్నాడు. నేను హెబ్రీయుల దేవుడను. ఆరు సార్లు ఈ మాట వినియోగించబడటం నిర్గమకాండం గ్రంథంలో మనం చదువుకుంటాం.
దేవుడు ఉన్నతమైన దేవుడు, ఉన్నతమైన నామం అయింది. అయినప్పటికీ మనుషుల యొక్క పేరుతో తన పేరును కలుపుకుంటున్నాడు. గాడ్ ఆఫ్ హీబ్రూస్ అని అంటున్నాడు. హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ల వరకు నాకు లొంగక యుందువు? ఎన్నాళ్ల వరకు? How long, how long, how long do you stay far behind? ఈ ఉదయకాలం అందు నీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నీవు ఈ విధంగా చేస్తావు? ఫాల్స్ కన్ఫెషన్స్ చేస్తావు, ఫాల్స్ రిపెంటెన్స్ చేస్తావు. కార్యం జరిగిన తర్వాత దేవుని మాట వినకుండా నీ మార్గంలో నీవు నడుస్తూ ఉంటావు. నీ సొంత చిత్తాన్ని చేస్తూ దేవుని చిత్తాన్ని నిర్లక్ష్యం చేస్తావు. ఎందుకు ఇంతకాలం, ఎంతకాలం చేస్తావు అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎన్నాళ్ళ వరకు నాకు లొంగక ఉంటావు నీవు? You must submit yourself unto me. మనం కూడా ఆయనకు మనలను సమర్పించుకోవాలి. ఆయనకు మన జీవితములను సంపూర్ణంగా సమర్పించుకున్న వారంగా ఉండాలి. అందుకనే ఏలియా ప్రవక్త మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇజ్రాయేలీలకు ఒక ఛాలెంజ్ చెప్తున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు. ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటారు? ఈ డ్యూయల్ మైండెడ్నెస్ చాలా ప్రమాదకరమైంది. మనం ఈ లోకంతో కలిసి జీవించాలని అనుకుంటూ దేవునితో కలిసి జీవించాలని అనుకున్నట్టయితే అది ఎంత మాత్రమునో కూడా ఆమోదయోగ్యమైన పరిస్థితి కాదు. మనల్ని దేవుడు ఉమ్మి వేస్తాడు. ఉంటే చల్లగానైనా ఉండాలి, లేదంటే వెచ్చగానైనా ఉండాలి. ప్రకటన గ్రంథం చెప్తుంది, లేని ఎడల నేను నిన్ను ఉమ్మి వేసేదను అని అంటున్నాడు. సో ఈ డబుల్ మైండెడ్నెస్ అనేది మనకు ఉండనే ఉండకూడదు. ఎన్నాళ్ళ వరకు లొంగకుండా ఉంటావు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. Let my people go, let my people go అని అంటున్నాడు. ఇది తొమ్మిది సార్లు మనం ఈ ఎక్సోడస్లో అనగా నిర్గమకాండంలో చదువుకుంటాం. నా ప్రజలను, నా జనులను పోనిమ్ము అని. నీవు నా జనులను పోనీయనల్ల పోయి పోనీయనొల్లని ఎడల. మరలా ఇంకొకటి, ఇంకొక ప్లేగ్, ఎయిత్ ప్లేగ్ని సిద్ధపరిచాడు. ఎయిత్ ప్లేగ్, ఎనిమిదవ తెగులు. ఇదిగో నేను రేపు రేపు నేను మిడతలను నీ ప్రాంతంలోనికి రప్పించెదను. మిడతలు అంటే చాలా భయం ఈజిప్షియన్స్కి. సో మిడతల్ని రప్పిస్తాను. ఎవ్వడునూ నేలను చూడలేనంతగా అవి దాని కప్పును, తప్పించుకొనిన శేషమును, అనగా వడగండ్ల దెబ్బ దెబ్బను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును. పొలంలో మొలిచిన ప్రతి చెట్టును తినును. మరియు అవి నీ ఇండ్లలోనికి, నీ సేవకులందరి ఇండ్లలోనికి, ఐగుప్తీయులందరి ఇండ్లలోనికి నిండిపోవును.
అని చెప్తున్నాడు. సో బై this time, రేపు, ఇదిగో రేపు, బై టుమారో మిడతల్ని I'm sending locusts, immense number of locusts. అది లెక్కింపజాలనంతగా, అంటే నేలను చూడలేనంతగా అవి కప్పును. అంటే ఒకడు కాలు వేయాలి అంటే లోకస్ట్ మీదే వేయాలి, అనగా మిడతల మీదే వేసి నడవాల్సి వస్తుంది. పడుకుంటే పడక మీద మిడతలు, వంట చేసుకోవాలనుకుంటే వంట పాత్రలలో మిడతలు, ఇంకా ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా కూడా మిడతలే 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 కనిపిస్తాయి. ఇంకా చెప్తున్నాడు, ఈ వడగండ్ల వలన పొలంలో తప్పించుకొనినటువంటి శేషం ఉంది కదా, దేవుడు మనం చూసాం ముప్పై రెండవ వచనంలో తొమ్మిది ముప్పై రెండులో గోధుమలు మిరప మొలకలు, స్పెల్ట్ అండ్ వీట్, ఈ రెండు కూడా సేవ్ చేయబడ్డాయి, ఇవి నాశనం అవ్వలేదు. సో ఇవి మిగిలిపోయినాయి కదా, ఈ మిగిలిపోయిన వాటిని మిడతలు తినేస్తాయి, శేషాన్ని మిడతలు తినేస్తాయి అని చెప్తున్నాడు. మిడతలను తినే మిడతలు వచ్చి తినేస్తాయి. యోవేలు గ్రంథంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, జడ్జ్మెంట్ ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ జడ్జ్మెంట్ ఏంటి అంటే యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో, గొంగళి పురుగులు తినివేసిన దానిని విడిచిన దానిని మిడతలు తినును, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినును, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినును అని అంటాడు. మాట వింటేనేమో వాటన్నింటినీ కూడా దేవుడు మరలా రప్పిస్తాను అని, I mean తినేసిన వాటన్నింటినీ కూడా ఆయన మరలా అనుగ్రహిస్తాను అని చెప్తూ ఉన్నాడు. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ విషయాన్ని చెప్తున్నాడు. నాలుగవ వచనం, గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నాయి. కాబట్టి మనం మత్తు వీడి మేల్కొని కన్నీరు విడవాలి అని చెప్తున్నాడు. అలాగే రెండు ఇరవై ఇరవై ఐదులో గనక చూసినట్టయితే, మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు. ఎప్పుడు మీరు గనక నా మాట వింటే, మీరు నా మాట వింటే అప్పుడు ఏం చేస్తాను అంటున్నాడు. మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలానిస్తాను అని అంటున్నాడు. మరలా ఇస్తాను అంటున్నాడు. ఎప్పుడు మనం మాట వింటే.
సో మాట వింటే ఈ లోకస్ట్స్ రావు, వినకపోతే లోకస్ట్స్ వస్తాయి, వచ్చి శేషించిన దాన్నంతటిని కూడా తినేస్తాయి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకా నీ పితరులు కానీ నీ పితామహులు కానీ, your fathers, your grandfathers haven't seen such locusts. ఎంతవరకు ఇటువంటి మిడతలను వారు ఈ దేశంలో ఉండిన నాటి నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలువెళ్ళెను. చెప్పేశాడు, బయటికి వెళ్ళిపోయాడు. He did not wait for the response. ఏమి ఆలోచించకుండా తన యొక్క దేవుని యొక్క మాట చెప్పమంటే ఆ మాట చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఇది రిపెంటెన్స్ అనుకుంటే పొరపాటు పడ్డట్టేనండి, జాగ్రత్త, ఇది రిపెంటెన్స్ కాదు. అప్పుడు వాళ్ళు ఫారోని బ్లేమ్ చే సారీ మోసెస్ని బ్లేమ్ చేస్తున్నారు, ఫారోని బ్లేమ్ చేయట్లేదు. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ళ వరకు వీడు, తెలుగులో మంచి భాష రాస్తారు, వీడు అని అంటున్నాడు, వీడు మనకు ఉరిగా ఉంటాడు. ఎన్నాళ్ళ మట్టుకు వీడు అనగా మోసెస్ మనకు ఉరిగా ఉంటాడు. తమ దేవుడైన యెహోవా, మన దేవుడు కాదు. ఎప్పుడు ఇన్ని జరిగినా కూడా దేవుడు నిజమైన దేవుడు అన్న సంగతిని తెలుసుకోకుండా మన దేవుడు కాదు, వాళ్ళ దేవుడు, తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము అడ్వైజ్ ఇస్తున్నారు రాజుగారికి. ఈ ఉరిగా ఉన్నటువంటి మోషే మనకు ఉరిగా ఉండకుండా ఉండాలి అంటే ఈ మనుషుల్ని పంపించేయండి. ఐగుప్తు దేశము నశించినదని నీకు ఇంకనూ తెలియదా? ఇతని వల్లే, దేవుని వల్ల నశించింది. లేదు అంటే ఫారో దేవుని మాట వినకపోవడం వల్ల నశించింది అని వీరు అడ్మిట్ చేయడం లేదు. So they are not acknowledging the deity of Hebrews. దేవుడు హెబ్రీల దేవుడు అని, ఆయన అందరికీ కూడా దేవుడు అన్న సంగతి, ఆయన మాట వింటే ఈ తెగుళ్ళు రాకుండా ఉంటాయి అన్న సంగతిని వారు గ్రహించలేకపోతున్నారు. మోషే అహరోన్లు ఫరో యొద్దకు మరలా రప్పింపబడగా, బయటికి వెళ్ళిపోయారు కదా, ఇంక రెస్పాన్స్ కోసం ఏం చూడలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది కదా. ఏమంటున్నాడు మోషే? నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది అని తొమ్మిది ముప్పైలో చెప్పాడు కదా. అందుకే వీళ్ళు భయపడరు కాబట్టి బయటికి వెళ్ళిపోయాడు. అనౌన్స్ చేయాల్సింది అనౌన్స్ చేసేసాడు. అనౌన్స్ చేసేసి బయటికి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ, మోషే అహరోన్లు. వెళ్ళిపోయిన వాళ్ళని మరలా వెనక్కి పిలిపించారు, పిలవండి పిలవండి మోషే అహరోనుల్ని అని. ఎందుకంటే వీళ్ళ సేవకులు అడ్వైజ్ ఇస్తున్నారు. అతడు మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి, మరలా ఈయన దేవుని కంట్రోల్లోనికి ఫారో రావట్లేదు, తన కంట్రోల్లోనికి ఇజ్రాయేలీలు ఎల్లప్పుడూ ఉండాలి అని అనుకుంటున్నాడు. దేవునికి సేవకులం కానీ మనం దేవునికి బిడ్డలం కానీ ఫరోకి మనం సేవకులం ఏమాత్రం కానే కాదు, సాతానికి సేవకులం ఏమాత్రం కాదు. మనం దేవుని యొక్క బిడ్డలం. సో దేవుని యొక్క బిడ్డల్ని సాతానుడు ఏ విధంగా కంట్రోల్ చేస్తాడు? కంట్రోల్ చేసే అవకాశం లేదు, చేయటానికి దేవుడు అవకాశం ఇవ్వనే ఇవ్వడు. మీరు వెళ్ళండి, మీ దేవుడైన యెహోవాను సేవించండి, అందుకు ఎవరెవరు వెళ్తారు అంటున్నాడు. మళ్ళీ ఇక్కడ ఒక క్లాజ్ పెడుతున్నాడు. వెళ్ళండి అన్నవాడు వెళ్ళండి అనాలి కానీ ఎంత ఎవరెవరు వెళ్తారు అని అంటే ఎవరెవరు వెళ్తే ఈయనకెందుకు? అప్పుడు మోషే అంటున్నాడు, మేము యెహోవాకు పండుగ ఆచరింపవలెను కనుక మా కుమారులను, మా కుమార్తెలను, మా మందులను, మా పశువులను వెంట పెట్టుకొని మా పిన్నలతో కూడా, పిన్న పెద్దలతో కూడా వెళుదాము అన్నాడు. అంటే మేమందరం వెళ్తామని చెప్పాడు. అప్పుడు అంటున్నాడు చూడండి, అందుకు మిమ్మును అందుకు అతడు యెహోవా మీకు తోడై ఉండునా అంటే, do you think that the Lord is with you? మరి ఇప్పటి వరకు చూసిందేంటి? వారి పక్షాన దేవుడు ఉన్నాడు అన్న సంగతి గ్రహించలేకపోతున్నాడా? ఇదే కఠినమైన హృదయం అంటే. కఠిన హృదయాలకు దేవుని మాటలు అర్థం కావు. అందుకే వారి హృదయం కఠినమైపోయింది కనుక దేవుని మా దేవుని వాక్యం ప్రకటించినప్పుడు వినరు, దేవుని వాక్యం చదివినప్పుడు వారికి ఏం అర్థం కాదు. ఎవరైనా పోని సలహా చెప్తూ ఉంటే దేవుడిలాగా మనకు బోధిస్తున్నాడు కదా అంటే వారి మాట వినరు. వారు అనుకున్నది మాత్రమే చేసి కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా అంటున్నాడు, మీ పిల్లల్ని మిమ్మల్ని నేను పోనిస్తానా? <laughs> నేను పోనేవ్వను. ఇదిగో మీరు దురాలోచన గలవారు అంటున్నాడు. దురాలోచన కలిగింది ఎవరికి? మేమే దుర్మార్గులం అని చెప్పాడు కదా ఇరవై ఏడవ వచనంలో, తొమ్మిది ఇరవై ఏడులో, మేమును నేనును నా జనులను దుర్మార్గులం, యెహోవా న్యాయవంతుడు అని అంటున్నాడు. ఇప్పుడేమో మీరు దురాలోచన గలవారు, పురుషులైన మీరు మాత్రం వెళ్ళి యెహోవాను సేవించుడి. మీ పిల్లల్ని తీసుకెళ్ళొద్దు, మీ పశువుల్ని తీసుకెళ్ళొద్దు, ఇంకా మీరేం తీసుకెళ్ళడానికి వీల్లేదు, పురుషులైన వారు మాత్రమే వెళ్ళాలి, మీరు కోరినది అదే కదా అని వారితో అంటూ ఉన్నాడు. మీరు వీళ్ళు కోరుకున్నది మొదటి నుంచి అదే లేదు, అన్ని అబద్ధాలే, లయింగ్ లిప్స్. కాబట్టి అతనికి లయింగ్ లిప్స్ ఉన్నాయి, కలలాడు నాలుక ఉన్నది ఆయనకు. మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సముఖం నుండి వారు వెళ్ళగొట్టబడిరి.
మీరు కోరింది ఇదే కదా అని అంటే ఇంకా మోషే అహరోనులు ఏదైనా చెప్తారేమో అని వారిని ఇంతకుముందేమో పిలిపించాడు, రప్పింపబడగా అని ఎనిమిదో వచనం. అప్పుడేమో మర్యాదపూర్వకంగా రప్పించారు, రండి రండి బాబు అన్నారు. ఇప్పుడేమో పోండి అని అంటున్నాడు. వారి వారిని వెళ్ళగొడతారు, వెళ్ళగొట్టారు, వెళ్ళగొట్టబడిరి అని ఉంది. సో పోండి అని వాళ్ళని వెళ్ళగొట్టేశాడు. ఆ తర్వాత దేవుడు ఖచ్చితంగా తానన్న దానిని చేస్తాడు. ఎందుకంటే మాట వినలేదు కాబట్టి. మాట వినకపోతే మనం దేవుని యొక్క ఉగ్రతకు గురి కావాల్సి వస్తుంది. నినవే ప్రజలు దేవుని యొక్క మాట అనగా ప్రవక్త చెప్పిన మాటను విన్నారు, వారు గోనెపట్ట కట్టుకొని ప్రార్థించారు. అప్పుడు దేవుడు వారి మీద కృప చూపించాడు. ఫరో కూడా అదేవిధంగా దేవుని మాటకు విధేయత చూపించినట్టయితే తప్పకుండా మిడతలు వచ్చేవి కాదు, కానీ మిడతలు రాబోతున్నాయి. Let us continue it in the next episode. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, ఈ ఉదయకాలం అందు మీరు మాతో మాట్లాడిన మాటలన్నింటిని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, నీ వాక్యము సత్యమైన వాక్యం ప్రభువా, జీవము కలిగిన వాక్యం తండ్రి. మేము కూడా చాలాసార్లు నాయన ఫరో వలె మేము బిహేవ్ చేసేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. కార్యములను చూస్తూనే ఉంటున్నాము, అయినప్పటికీ హృదయమును కఠినం చేసుకుంటూ ఉంటున్నాం. హృదయమైన కఠినమైన హృదయములు కలిగిన వారిని ఈ ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకొని, సుత్తి వంటి నీ వాక్యం అని, బండ వంటిది నీ వాక్యం అని మేము చదువుకుంటున్నాం కదా. కాబట్టి ఆ హృదయములను పగలగొట్టండి తండ్రి. నాయన మీరే దర్శించండి ప్రభువా. మెత్తని మాంసపు హృదయములుగా మారునట్లు కృప చూపించమని, ఎన్నాళ్ళ మట్టుకు మీరు అని రాయబడి ఉంది కదా ప్రభువా, how long do you అని. ఈ ఉదయకాలమందు అటువంటి వారందరినీ కూడా మీరు దర్శించి ఇంకా ఇక ఏమాత్రమును డిలే చేయకుండా మీకు లోబడినట్లుగా కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి ఖచ్చితమైన హృదయములుగా ఉన్నట్టయితే వాటిని ఈ ఉదయకాలమందు దేవుడు పగలగొట్టునుగాక. ఆమేన్.